ఓం తత్సత్. ఓం. ఆత్మ విద్య అష్టావక్ర సంహిత 15వ ప్రకరణము తత్వోపదేశము 2వ భాగము. గుణైః సంవేష్టితో దేహ తిష్టత్యాయాతి యాతి చ ఆత్మానగంతా నాగంతా కిమేన మనుశోచచే. ఈ దేహము సత్వ రజ తమో గుణముల చేత కప్పబడి ఉన్నది. ఈ దేహము లోకములో కొంతకాలము ఉంటుంది, కొంతకాలము వచ్చుచున్నది, కొంతకాలము పోవుచూ ఉన్నది. ఈ దేహము కంటే వేరు అయినటువంటి ఆత్మ వచ్చేది కాదు, పోయేది కాదు, ఉండేది కాదు. అందుచేత ఈ దేహ ధర్మములను ఆత్మయందు ఆరోపించుకొని నేను పోవుచూ ఉన్నాను, మరణించుచూ ఉన్నాను అని ఎందుకు దుఃఖించుచూ ఉన్నావు? ఎంత మాత్రము విచారింపకము. ఈ దేహమునకు రాకపోకలు ఉన్నవి కానీ ఆత్మకు రాకపోకలు లేవని తెలుసుకొనుము. దేహస్థిష్టతు కల్పాంతం గచ్చత్వద్యైవ వా పునః క్వ వృద్ధిః క్వ చ వా హానిః తవ చిన్మాత్రరూపిణః. కల్పాంతము వరకు ఈ దేహము ఉండవచ్చును, లేక ఇప్పుడే పోవచ్చును, తిరిగి మరలా రావచ్చును. నిత్య చిన్మాత్ర స్వరూపుడవు అయిన నీకు ఈ దేహమునందు ఉన్నందువలన వృద్ధి గాని పోయినందువలన హాని గాని ఎంత మాత్రము ఉండదు. త్వయి అనంత మహాంభోధౌ విశ్వవీచి స్వభావతః ఉదేతు వాంత మాయాతు నతే వృద్ధిః నవాక్షితిః. నీవు అనంత చిన్మాత్ర సముద్రుడు అయిన నీ యందు ఈ విశ్వము అను కెరటము స్వభావ సిద్ధముగా పుట్టుచు నశించుచూ ఉన్నది. నిత్య చిన్మాత్ర స్వరూపుడవు అయిన నీకు ఈ విశ్వము పుట్టుట నశించుట వలన వృద్ధి గాని అస్తమించుట వలన నాశనము గాని లేదు. తాత చిన్మాత్ర రూపోసి నతే భిన్నమిదం జగతు అతః కస్య కథం కోత్రాయోః హేయోపాదేయ కల్పన.
ఓయి ప్రియ శిష్య, నీవు చిన్మాత్ర స్వరూపుడవు. ఈ జగత్తు నీకంటే వేరైనది కాదు. అందువలన నీకు ఉచ్చము నీచము ఉపాధేయ వస్తు కల్పన ఎక్కడ ఉన్నది? ఈ జగత్తు నీవు కావు. నీచము ఉచ్చము అనే కల్పనలు నీకు లేవు. ఏకస్మిన్నవ్యయే శాంతే చిదాకాశే అమలే త్వయి కుతో జన్మ కుతో కర్మ కుతోహంకార ఏవ చ. సజాతీయ విజాతీయ స్వగత భేదములు లేనివాడవు, వినాశనము కానివాడవు, శాంతుడవు, చిదాకాశుడవు, నిర్మలుడవు, ఏ ఉపాధి లేనివాడవు అయినా నీ యందు జన్మ కర్మ అహంకారములు ఏ విధముగా ఉండును? నీవు అవ్యయుడవు, అందువలన నీకు జన్మ ఉండదు. నీవు శాంతుడవు, అందువలన కర్మ ఉండదు. నీవు అమలుడవు, కావున అహంకారము లేదు. యత్వం పశ్యసి తత్రైక స్వమేవ ప్రతిభాసతే కిం పృథగ్ భాసతే స్వర్ణాత్ కటకాంగదనూపురం. ఏ కార్యమును అయితే నీవు చూచుచూ ఉన్నావో అక్కడ కారణస్వరూపుడవు నీవు మాత్రమే, నీవు ఒక్కడు మాత్రమే ప్రకాశించుచూ ఉన్నావు. ఎట్లు అనగా బంగారముతో చేయబడినటువంటి ఆభరణములు స్వర్ణము కంటే వేరు ఏ విధముగా ప్రకాశింపగలదు? కార్యము కారణము నీవే అవుతూ ఉన్నావు. నీకంటే వేరైన కార్యము లేనే లేదు. కార్యము లేదు, కారణము లేదు అని గ్రహింపుము. అయం సోహమయం వాహం విభాగమితి సంత్యజ సర్వమాత్మేతి నిశ్చిత్య నిస్సంకల్ప సుఖీ భవ. ఈ కారణరూపమైన ఆత్మను నేను, ఈ కార్య రూప జగత్తు నేను కాదు అని కార్యకారణములను వేరు చేయవద్దు.
దానిని వెంటనే విడిచిపెట్టుము. రెండూ నీవే అయి ఉన్నావు. ఈ సమస్తము ఆత్మస్వరూపము అని నిశ్చయించి ఏ విధమైన సంకల్పములు లేనివాడవై సుఖముగా ఉండుము. తవైవాజ్ఞానతో విశ్వం త్వమేకః పరమార్థతః తత్వోన్యో నాస్తి సంసారీ నా సంసారీ చ కంచన. నీవే అజ్ఞానము వలన ఈ విశ్వ ఆకారమును పొందుతూ ఉన్నావు. పారమార్థికముగా నీవు ఒక్కడవు మాత్రమే ఉన్నావు. నీకంటే ఇతరుడు సంసారి గాని సన్యాసి గాని మరి ఒకడు లేడు. భ్రాంతి మాత్రమిదం విశ్వం న కించిదితి నిశ్చయీ నిర్వాసనః స్ఫూర్తి మాత్రో న కించిదివ శామ్యతి. ఈ విశ్వము కేవలము భ్రాంతి వలన కనిపించుచున్నది. ఇందు ఆత్మ కంటే వేరైన పదార్థము కొంచెం కూడా లేదు అని దృఢ నిశ్చయమును కలవాడవై ఈ విశ్వమును విడచి నిర్వాసుడు అయి స్ఫూర్తి మాత్రుడు అవుచు శాంతిని పొందుము. ఏక ఏవ భవాంబోధ నాసీదస్తి భవిష్యతి నతే బంధోస్తి మోక్షో వా కృతకృత్యః సుఖం చర. మూడు కాలముల యందు కూడా ఈ సంసారము అను మహాసముద్రమునందు నీవు ఒక్కడవే ఉంటివి, ఉన్నావు, ఉండగలవు. అందువలన నీకు బంధము లేదు, మోక్షము లేదు. కావున కృతకృత్యుడవు అయ్యి సుఖముగా ఉండుము. మా సంకల్ప వికల్పాభ్యాం చిత్తం క్షోభయ చిన్మయ ఉపశామ్య సుఖం తిష్ఠ స్వాత్మన్యానంద విగ్రహే. ఓయి చిన్మయి, ఓయి ప్రియ శిష్య, నీవు సంకల్ప వికల్పములచే చిత్తమును బాధింపకుము. ఆ సంకల్ప వికల్పముల నుండి ఉపశాంతిని పొంది పూర్ణానంద విగ్రహ రూపము అయిన స్వాత్మయందు సుఖముగా ఉండుము. త్యజైవ ధ్యానం సర్వత్ర మా కించిద్ వృద్ధి ధారయ ఆత్మా త్వం ముక్త ఏవాసి కిం విమృశ్య కరిష్యసి. ఓయి ప్రియశిష్య, నీవు ఎల్లప్పుడూ ఎక్కడా ధ్యానమును చేయకుము, ఎక్కడనూ ధ్యానము చేయకుము. నీ హృదయమునందు కొంచెము కూడా ధారణ చేయకుము. నీవు ఆత్మవు, నీవు సదా ముక్తుడవు. అందువలన ధ్యాన ధారణ సమాధుల వలన ఏమి ఫలితమును సాధించగలవు? నిత్య ముక్తునకు ధ్యాన ధారణాది విచారము వలన ఫలితము లేదని గ్రహించుము. ఇది తత్వోపదేశము అను 2వ భాగము 15వ ప్రకరణము సమాప్తము. అహో.